ఢిల్లీ బీడీ మార్గ్లోని ఎంపీ క్వార్టర్స్ లో అగ్ని ప్రమాదం జరిగింది. మంటల తీవ్రత అంతకంతకు పెరగడంతో దాదాపు 12 ఫైర్ ఇంజన్లు స్పాట్ కి చేరుకున్నాయి. మంటలు అదుపులోకి తెచ్చేందుకు తీవ్రంగా శ్రమించాయి. గ్రౌండ్ ఫ్లోర్ లో మొదలైన మంటలు చూస్తూ ఉండగానే 2-3 ఫ్లోర్లకి పాకాయి. మరోవైపు భవనాల్లో ఉన్న జనాన్ని ఉన్న పళంగా ఖాళీ చేయించారు అధికారులు. బ్రహ్మపుత్ర అపార్ట్మెంట్ లో మంటలు చెలరేగాయి. స్టోరేజ్ లో ఉపయోగిస్తున్న రూమ్ లో ఫర్నిచర్, దుప్పట్లు ఎక్కువగా ఉండటంతో మంటలు ఉధృతి అంతకంతకి పెరిగాయి. పిల్లలు టపాసులు పేల్చుతూ ఉండగా నిప్పురవ్వలు స్టోరేజ్ రూమ్ లో పడ్డాయని, ఆ కారణంగానే ప్రమాదం జరిగిందని అనుమానిస్తున్నారు.
1:22 में हमें कॉल मिली थी कि ब्रह्मपुत्र अपार्टमेंट में एक बिल्डिंग के अंदर आ गए। हमारी लगभग 14 गाड़ियां मौके पे पहुंच के और पाया कि भाई स्टील फ्लोर पे आग थी और थोड़ा बहुत जो है ऊपर तक ट्रैवल कर गई थी। तो स्टील फ्लोर के ऊपर हाउस होल्ड मटेरियल था जिसको आग को पूरी तरह से कंट्रोल कर लिया गया है और सर्चिंग ऑपरेशन आपके सामने अभी चल रहा है।
कोई कैजुअलिटी, कोई किसी को चोट?
अभी तक कोई रिपोर्टेड नहीं है सर।
कितने फ्लोर जो हैं चपेट में थे?
देखिए सर, अभी स्टिल्ट ग्राउंड और 7 अपर स्टोरी है और स्टिल्ट पे ज़्यादा डैमेज है, बाकी अपर फ्लोर के ऊपर हल्का फुल्का बाहर की तरफ है डैमेज।
ఫైర్ యాక్సిడెంట్ కి సంబంధించి మరింత సమాచారం మా ఢిల్లీ బ్యూరో చీఫ్ గోపి అందిస్తారు.
ఢిల్లీలో ఎంపీల నివాస సముదాయం బ్రహ్మపుత్ర అపార్ట్మెంట్ సర్వెంట్ క్వార్టర్స్లో భారీ అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. సెల్లార్లో ఉన్న ఫర్నిచర్ స్టోరేజ్ చేసిన ప్రాంగణంలో ఈ అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. భారీ ఎత్తున మంటలు ఎగిసిపడడంతో వెంటనే అపార్ట్మెంట్స్లో ఉన్న ప్రజలందరినీ కూడా ఫైర్ సిబ్బంది ఖాళీ చేయించడం జరిగింది. మధ్యాహ్నం 1:20 ఈ ప్రమాదం చోటు చేసుకుంది. ప్రమాద తీవ్రత చూడవచ్చు. భారీగా ముఖ్యంగా మంటలు ఎగిసిపడడంతో ఈ అపార్ట్మెంట్స్ పై వరకు కూడా ఎఫెక్ట్ అనేది పడింది. ముఖ్యంగా ఫైర్ సేఫ్టీకి సంబంధించిన పైపులు కూడా ముఖ్యంగా నీళ్లు రాకపోవడంతో ముఖ్యంగా ఫైర్ బ్రిగేడ్కి కాల్ చేసిన తర్వాత కూడా వాళ్ళు రావడానికి కాస్త సమయం పట్టడం జరిగింది. సో దాని తర్వాత సుమారు 6 నుంచి 8 ఫైర్ ఇంజన్లు మంటల్ని అదుపు చేశాయి. పూర్తిగా ఇక్కడ ముఖ్యంగా సిపిడబ్ల్యూడికి సంబంధించిన ఫర్నిచర్ అంతా కూడా ఇదంతా కూడా ముఖ్యంగా సిపిడబ్ల్యూ డిపార్ట్మెంట్ ఎంపీలకు ఫర్నిచర్ని కూడా ప్రొవైడ్ చేస్తుంటుంది. సో ఆ ఫర్నిచర్ని ఇక్కడ ఇది పార్కింగ్ ప్రాంగణం, కానీ ఈ ఫర్నిచర్ని ఇక్కడ స్టోర్ చేయడం, అలాగే దీపావళి సందర్భంగా ఇక్కడ కొంతమంది చిన్నారులు ముఖ్యంగా టపాకాయలు కాలుస్తుండడంతో ఈ ఫర్నిచర్ పైకి ఈ నిప్పురవ్వలు వెళ్ళి పడడంతో ఈ ప్రమాదం చోటు చేసుకున్నట్లుగా ముఖ్యంగా ఇక్కడున్న ప్రత్యక్ష సాక్షులు చెప్తున్నారు. చూడొచ్చు, మ్యాట్రసెస్కి సంబంధించిన పరుపులు ఇవన్నీ కూడా ఉండడంతో వెంటనే మంటలన్నీ కూడా వ్యాప్తి చెందడం జరిగింది. ముఖ్యంగా ఇప్పటి వరకు ఈ ఘటనకు సంబంధించి ఎవరికి కూడా గాయాలు కానీ ప్రాణహాని కానీ జరిగినట్లుగా ముఖ్యంగా తెలియరాలేదని చెప్పి ఫైర్ సిబ్బంది చెప్పడం జరిగింది. ఘటన ఏ విధంగా జరిగింది అనేది ఢిల్లీ పోలీసులు ఎంక్వైరీ చేస్తారని చెప్పి కూడా చెప్తున్నారు. ఇక్కడ ముఖ్యంగా ఫైర్ సేఫ్టీకి సంబంధించి ముఖ్యంగా ఎంపీ ఫ్లాట్స్లో అత్యంత భద్రతా ప్రమాణాలని ముఖ్యంగా పాటించడం జరుగుతుంది. కానీ ఫైర్ యాక్సిడెంట్ జరిగిన వెంటనే ముఖ్యంగా ఇక్కడ ఈ ఫైర్ సేఫ్టీ కోసం ఏర్పాటు చేసిన పైప్ లైన్స్ నుంచి నీళ్లు రాకపోవడం అనేది ప్రధానంగా చర్చనీయాంశంగా ఉంది. ఫైర్ బ్రిగేడ్ వచ్చి మంటలను ఆర్పు చేసే లోపు ముఖ్యంగా ఇక్కడున్న ఫైర్ సేఫ్టీకి సంబంధించిన ఎక్విప్మెంట్ని తీసి ఇటు మంటల్ని ఆర్పే ప్రయత్నం చేద్దామని చెప్పి చూసినా కూడా ఈ పైప్స్లో నీళ్లు లేవు. ముఖ్యంగా ఇక్కడ చూడొచ్చు, ఫైర్ డిపార్ట్మెంట్కి సంబంధించి ముఖ్యంగా ఈ ఎంపీ అపార్ట్మెంట్స్కి సంబంధించి ఫైర్ సేఫ్టీకి సంబంధించిన పైప్స్ ఇవి. ఈ పైప్స్లోంచి ముఖ్యంగా నీరు రావాల్సి ఉంటుంది. కానీ ప్రమాదం జరిగిన సమయంలో ఇక్కడ ముఖ్యంగా ఈ పైప్స్ నుంచి ఈ వాల్స్ ఓపెన్ కాలేకపోవడం, ఇక్కడ నుంచి నీళ్లు రాని పరిస్థితి. సో మంటలను అదుపు చేసేందుకు ఫైర్ సిబ్బంది వచ్చేలోపు ఇక్కడ ఉన్న ప్రజలు ముఖ్యంగా సహాయ కార్యక్రమాల్లో పాల్గొందామన్నా కూడా అది సాధ్యపడని పరిస్థితి. మంటల ధాటికి ఇక్కడ పార్క్ చేసిన కార్లు కూడా పాక్షికంగా ధ్వంసం అయిపోయిన పరిస్థితి. వేడి తీవ్రతకి భారీ ఎత్తున మంటలు ఎగిసిపడడంతో ఇక్కడ పార్క్ చేసిన రెండు వాహనాలు పూర్తిగా పాక్షికంగా డ్యామేజ్ అయిన పరిస్థితి కనిపిస్తుంది. సో షార్ట్ సర్క్యూటా లేక మరే ఇతర కారణమా ఏంటి అనేది మాత్రం ప్రస్తుతం ఢిల్లీ పోలీసులు ఎంక్వైరీ జరిపిన తర్వాత మాత్రమే ఈ ఘటనకు సంబంధించి సమగ్ర విషయాలు వెలుగులోకి వచ్చే అవకాశం ఉంది. అలాగే ఫైర్ సేఫ్టీ నామ్స్కి సంబంధించి అవి పనిచేయలేదా, ఎందుకు పనిచేయలేదు, అలాగే ఎటువంటి చర్యలు ఉంటాయి దీనికి సంబంధించి భద్రతా సిబ్బంది పైన అన్నదానికి సంబంధించి కూడా తదుపరి, ఎందుకంటే రాజ్యసభ ఎంపీలకు కేటాయించే భవన సముదాయం కాబట్టి సో ఖచ్చితంగా సీరియస్గా ఈ విషయాన్ని పార్లమెంట్ సిబ్బంది కూడా తీసుకునే అవకాశం ఉంటుంది. అలాగే ఎంపీలు కూడా ఈ ఘటన పైన ఇటు పార్లమెంటరీ వ్యవహారాల మంత్రికి అలాగే ఇతర సిబ్బందికి ముఖ్యంగా సిపిడబ్ల్యూ డిపార్ట్మెంట్కి ఫిర్యాదు చేసే అవకాశం కూడా ఉంది. కెమెరా పర్సన్ ప్రభుత్వం గోపికృష్ణ, TV9 New Delhi.